అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం జీవితంలో క్లారిటీ యొక్క పాత్ర ఏంటి అంటే, మనం ఏం చేస్తున్నాము, ఎందుకు చేస్తున్నాము, కొన్ని సందర్భాల్లో అసలు మన జీవితం ఏంటో మనకి తెలియనటువంటి పరిస్థితులు ఎదురవుతున్నటువంటి సందర్భంలో అసలు మన జీవితంలో మనం ఎంతవరకు క్లారిటీగా ఉన్నామన్న దాని గురించి, ఏ రకంగా ఆలోచించాలన్న దాని గురించి మనం ఈరోజు మాట్లాడదాం. మనిషి తను ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాడు. అయితే ఈ ప్రయత్నంలో కొంత దూరం వెళ్ళిన తర్వాత మనం ఏం చేస్తున్నామో మనకు అర్థం కానిటువంటి పరిస్థితులు ఉత్పన్నమవుతూ ఉంటాయి. నువ్వు చేస్తున్నటువంటి పని ఎందుకు చేస్తున్నావో నీకు తెలియనటువంటి పరిస్థితి ఉంటుంది. నువ్వు ఎన్నుకున్నటువంటి ప్రొఫెషన్ ఎందుకు ఎన్నుకున్నాను రా బాబు అనేటువంటి పరిస్థితి ఉంటుంది. నువ్వు చేసుకున్నటువంటి సంబంధాల విషయంలో కానీ, నువ్వు పెంచుకున్నటువంటి బంధువర్గం కానీ, మిత్రులు కానీ కొన్ని సందర్భాల్లో కొంచెం గందరగోళ పరిస్థితి ఎదురయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే నా నిర్ణయం సరైనది అవునా కాదా, నేను కరెక్ట్గానే వెళ్తున్నానా లేదా, లేదా ఎందుకు నేను ఇలా పరిస్థితి తెచ్చుకున్నాను, ఈ నిర్ణయం నేను ఎందుకు తీసుకున్నాను, ఇలా రకరకాలైనటువంటి ప్రశ్నలు మనం వేధిస్తూ ఉంటాయి. వీటన్నిటికీ ఒక సమాధానం మనం ఖచ్చితంగా వెతకాలి. ఎందుకని ఈ పరిస్థితి వచ్చింది అని అంటే, నీ జీవితం మీద నీకు ఒక క్లారిటీ లేకపోవటం, నువ్వు చేస్తున్నటువంటి పని మీద క్లారిటీ లేకపోవటం వల్ల ఈ పరిస్థితి వచ్చింది అనేటువంటి విషయాన్ని మనం గమనించి, దీని నుంచి, ఈ గందరగోళ పరిస్థితి నుంచి మనం ఏ రకంగా బయటపడాలనేటువంటి ఆలోచన చేస్తే ఖచ్చితంగా సమాధానం దొరికేటటువంటి అవకాశం ఉంది. ఏ సందర్భంలోనైనా సరే మనిషి జీవితంలో కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చినప్పుడు, ఈ గందరగోళ పరిస్థితి వచ్చినప్పుడు మొట్టమొదటి నువ్వు చేయాల్సిన పని ఏంటంటే నిన్ను నువ్వు ప్రశ్నించుకోవటం అనేది చేయాలి. మనిషి ఎవరైనా ఎదగాలి అని అంటే, ఏదైనా నేర్చుకోవాలి అని అంటే ఖచ్చితంగా అసలు నువ్వు ఏం చేస్తున్నావు, ఎందుకు చేస్తున్నావు, ఎలా చేయాలి, ఎలా చేస్తున్నావు, ఈ ప్రశ్నలు కనుక మనం వేసుకోగలిగితే ఖచ్చితంగా మనకు ఒక స్పష్టత వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. మనిషి ఎదగట్లేదంటే కారణం ఏంటంటే తన జీవితం మీద తనకు ఒక క్లారిటీ లేకపోవడమే ప్రధానమైనటువంటి కారణం. ఈ క్లారిటీ ఎవరో వచ్చి నీకు ఎవరు, బయట వాళ్ళు వచ్చి నీకు చెప్పరు. నిన్ను నువ్వే ప్రశ్నించుకునేటువంటి ఆ తత్వాన్ని మనం అలవాటు చేసుకుని, ఆ ప్రశ్నించుకోవడం కూడా ఎక్కడ కూడా రాగద్వేషాలు లేకుండా, ఎక్కడ కూడా పక్షపాతం లేకుండా, నిన్ను నువ్వు నిజాయితీగా ఒప్పుకునేటువంటి విధంగా నీలో ఉన్నటువంటి లోపాలను నువ్వు అంగీకరించి దాన్ని సరి చేసుకునేటువంటి మనస్తత్వం కలిగి నువ్వు గనక ప్రశ్నించుకుంటే ఖచ్చితంగా సమాధానం దొరుకుతుంది.
ఈ జీవితంలో సమాధానం లేనటువంటి ప్రశ్నలు అంటూ ఉండవు. సమాధానం ఉంటేనే ప్రశ్న అనేది ఉత్పన్నం అవుతుంది. ఆ విషయాన్ని మనం గమనించాలి. అయితే ఇక్కడ ఈ క్లారిటీ లేనటువంటి ఈ సందర్భంలో నిన్ను నువ్వు కనుక ప్రశ్నించుకుంటే, ఏ విషయంలో అయితే నువ్వు ఇబ్బంది పడుతున్నావో, క్లారిటీ లేదని బాధపడుతున్నావో, గందరగోళ పరిస్థితిలో ఉన్నావో, దానిని నువ్వు ఖచ్చితంగా ప్రశ్నించుకుని దానికి నిస్వార్థంగా సమాధానాలు రాబట్టగలిగే ప్రయత్నం కనుక చేస్తే నీకు జీవితంలో స్పష్టత అనేది వస్తుంది. నువ్వు చిన్నప్పటి నుంచి కూడా ఏ పని చేసినా సరే ఎందుకు చేసావు, ఏదో ఆశించే కదా, ఏదో సాధించాలనే కదా, ఆ విధమైనటువంటి ఆశించిని సాధించాలని తపన పడి తాపత్రయపడి చేస్తేనే నువ్వు ఈరోజు ఈ స్థితికి వచ్చావు. అలాగే ఇప్పుడు చేస్తున్నటువంటి పనిని కూడా ఒకసారి ప్రశ్నించుకొని, నేను ఎందుకు ఈ పని చేస్తున్నాను, ఏం ఆశించి ఈ పని చేస్తున్నాను, ఈ పని పూర్తిగా మనసు పెట్టి చేస్తున్నానా లేదా, ఈ పని చేయటానికి అవసరమైనటువంటి శక్తి సామర్థ్యాలను పూర్తిగా వినియోగిస్తున్నానా లేదా, నా దగ్గర ఉన్నటువంటి సమయాన్ని, అంటే ఆ పని అవ్వడానికి అవసరమైనటువంటి సమయాన్ని నేను వెచ్చిస్తూ ఉన్నానా లేదా, ప్రయత్నం అనేది నేను ఎంతవరకు కరెక్ట్గా చేస్తున్నాను, నిజాయితీగా చేస్తున్నాను, ఆ పని పూర్తవ్వాలని నాలో ఎంతవరకు కసి ఉంది, నిజంగా ఈ పని చేయడానికి కావాల్సినటువంటి అర్హతలు నా దగ్గర ఉన్నాయా, నిజంగా అర్హతలు లేకపోతే ఆ అర్హతల్ని ఏ రకంగా పెంచుకోవాలి, ఆ పెంచుకునేటువంటి ప్రయత్నం ఏమైనా చేస్తున్నానా లేదా, ఈ విధమైనటువంటి ప్రశ్నలు నిన్ను నువ్వు ప్రశ్నించుకుంటే, ఒక రకంగా చెప్పాలి అని అంటే నీతో నువ్వు సమయాన్ని గడిపితే, నీలో ఉన్నటువంటి వాస్తవాన్ని నువ్వు బయటికి తీసేటటువంటి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఈ గందరగోళ పరిస్థితి నుంచి నువ్వు బయటపడి క్లారిటీ వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. కానీ మనిషి ఇది చేయాలి అని అంటే తనకు ఉన్నటువంటి అహం అడ్డొస్తుంది, లేదా నీలో ఉన్నటువంటి లోపాలని తెలుసుకునేటువంటి ఇంట్రెస్ట్ నీకు లేకపోవటం. ఎందుకంటే నిన్ను నువ్వు కించపరుచున్నట్టుగా నువ్వే ఫీల్ అవుతావు. కానీ ఇక్కడ వాస్తవం ఒకటి గ్రహించాల్సింది ఏంటంటే, నిన్ను నువ్వు తెలుసుకుని మార్చుకునే ప్రయత్నం చేయకపోతే రేపనే రోజున ఎవరైనా నీలో ఉన్నటువంటి లోపాలని ఎత్తి చూపించేటటువంటి ఆ సమయం వచ్చినప్పుడు చూపిస్తే అప్పుడు అసలు తట్టుకునేటువంటి పరిస్థితి కూడా ఉండదు. అందుకని నిస్వార్థంగా నిన్ను నువ్వు అనాలిసిస్ చేసుకోనేటువంటి ప్రయత్నం చేయాలి. నీలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలను తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. అట్ the same time నీలో ఉన్నటువంటి లోపాలను ఏంటో నువ్వు తెలుసుకొని, ఏ నైపుణ్యాలు నీకు లేవో ఆ నైపుణ్యాలను పెంచుకునేటువంటి ప్రయత్నం. ఎప్పుడొచ్చింది నైపుణ్యాలు లేవనే విషయం ఎప్పుడు తెలుస్తుంది? నువ్వు పెట్టుకున్నటువంటి లక్ష్య సాధనలో నువ్వు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులు, నువ్వు ఫేస్ చేస్తున్నటువంటి గందరగోళ పరిస్థితులు, స్పష్టత లేదు అనేటువంటి బాధ నువ్వు ఏ రోజునైతే పడుతున్నావో ఆ రోజు కనుక నీ లోపాలను తెలుసుకునే ప్రయత్నం, ఆ లోపాలు తెలియాలంటే నిన్ను నువ్వు ప్రశ్నించుకునేటువంటి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా లోపాలు తెలుస్తాయి. ఎక్కడ నువ్వు వీక్గా ఉన్నావో, ఎందుకని నువ్వు అనుకున్నది నువ్వు సాధించలేకపోతున్నావో నీకు తెలిసి ఆ లోపాలను సరి చేసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఇవన్నీ ఎందుకు వస్తాయి, ఎలా వస్తాయి అంటే ప్రశ్నించుకోవాలి, నిన్ను నువ్వు ప్రశ్నించుకోవాలి.
ఆ ప్రశ్నించుకొని దానికి సమాధానాన్ని నువ్వే రాబట్టుకునే ప్రయత్నం చేసి, ఆ సమాధానం ఏదైనప్పటికీ కూడా దాంట్లో ఉన్నటువంటి వాస్తవాన్ని నువ్వు గ్రహించి నిన్ను నువ్వు మార్చుకునేటువంటి ప్రయత్నం చేస్తే నువ్వు గందరగోళ పరిస్థితి నుంచి బయటపడేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఇక్కడ ఏంటంటే ఇదే మనిషి చేయనటువంటి పని, ఇది ఈ తప్పు వల్ల, ఈ ప్రశ్నించుకునేటువంటి తత్వం లేకపోవటం వల్ల, నీలో ఉన్నటువంటి వాస్తవాన్ని నువ్వు గ్రహించుకోలేకపోవటం వల్ల, మనిషి ఎంతసేపు ఏంటంటే తనలో ఉన్నటువంటి మంచినే చూసుకుంటాడు, దాన్నే గొప్పగా ఫీల్ అవుతూ ఉంటాడు. తనలో ఉన్నటువంటి లోపాలను యాక్సెప్ట్ చేయడు. నువ్వు యాక్సెప్ట్ చేయడమే కాకుండా ఎవరైనా నీలో ఈ లోపం ఉంది అని చెప్తే కూడా తట్టుకోలేనటువంటి పరిస్థితి, అతని మీద కక్ష పెట్టుకునేటువంటి పరిస్థితి కూడా ఉండేటువంటి సందర్భాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. కానీ ఎంతకాలం కప్పిపుచ్చుకోగలం? మన ఉన్నతిని అడ్డుకుంటున్నటువంటి మనలో ఉన్నటువంటి లోపాలని మనం ఎంతకాలం కప్పిపుచ్చుకుంటే అంతకాలం కూడా మనం ఎక్కడున్నామో అక్కడే ఉండే పరిస్థితి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఇంకా కిందకి దిగిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని ఒక లక్షణాన్ని మనం ఖచ్చితంగా అలవాటు చేసుకోవాల్సింది ఏంటంటే, నిన్ను నువ్వు ఎప్పటికప్పుడు ప్రశ్నించుకో. నువ్వు చేస్తున్నటువంటి ఏ పనినైనా సరే ప్రశ్నించుకో. నీ జీవితం ఏంటో ప్రశ్నించుకో, నీ జీవితం యొక్క లక్ష్యం ఏంటో ప్రశ్నించుకో. నువ్వు ఏ పని చేసినా, ఏ సందర్భంలోనైనా సరే, ఏ నిర్ణయం తీసుకున్నా, ఈ నిర్ణయాన్ని నేను ఎందుకు తీసుకుంటున్నాను అనే ప్రశ్న వేసుకుని దానికి సమాధానాన్ని రాబట్టుకున్న తర్వాత అప్పుడు మాత్రమే నిర్ణయాలు తీసుకో. ఈ విధమైనటువంటి మనస్తత్వాన్ని మనం అలవాటు చేసుకుని ఈ విధమైనటువంటి ప్రాక్టీస్ కనుక మనం చేస్తే, నువ్వు చేస్తుంది నీకు నచ్చిందే కాదని అంటలా, కానీ దానికి కూడా ఒక సమాధానం ఉండాలి. నిన్ను నువ్వు సంతృప్తి పరుచుకున్న తర్వాతనే చేయాలి. ఆ సంతృప్తి పరుచుకోవడంలో నీ ఎదుగుదల ఉండాలి తప్పించి నిన్ను నువ్వు మోసం చేసుకునే దాని కింద ఉండకూడదు. ఎప్పుడైతే మనిషి ఈ విధమైనటువంటి ఆలోచన ధోరణితో తనను తాను ప్రశ్నించుకుంటాడో జీవితంలో ఒక క్లారిటీ ఉంటుంది. ఎందుకు జీవిస్తున్నాడో తెలుస్తుంది. ఏ బంధాన్ని ఎందుకు కలుపుకుంటున్నామో, ఎవరిని ఎందుకు ఇష్టపడుతున్నామో, ఎవరు కూడా ఎందుకు తిరుగుతున్నామో, ఏ పని ఎందుకు చేస్తున్నామో, వీటికి సమాధానాలు ఏ రోజునైతే నువ్వు రాబట్టుకోగలిగావో ఆ రోజు నీ జీవితం మీద నీకు ఒక స్పష్టత ఉంటుంది. దానికి అనుగుణంగానే నువ్వు పనిచేస్తావు. నీలో ఉన్నటువంటి వాస్తవాలు, నువ్వు ఏ మనిషి కూడా పర్ఫెక్ట్ కాదు, ప్రతి మనిషిలోనూ లోపాలు ఉంటాయి, ప్రతి మనిషిలోనూ లోపాలు ఉంటాయి. లోపాలు లేకుండా ఏ మనిషి కూడా ఉండడు. అయితే లోపాలను సరిచేసుకున్నటువంటి వ్యక్తి విజయ తీరాలకు వెళ్ళిపోతాడు, అందనంత ఎత్తుకు చేరుకుంటాడు. ఆ లోపాలని కూడా యాక్సెప్ట్ చేయకుండా తనను తాను మోసం చేసుకుంటూ తన అహంతో దాన్ని మార్చుకునేటువంటి ప్రయత్నం చేయనటువంటి వాళ్ళు మాత్రమే మార్పు లేకుండా, ఎదుగుదల లేకుండా ఎక్కడ ఉండాల్సిన వాళ్ళు అక్కడే ఉండిపెట్టిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ విషయాలను మనం గమనించి ప్రతిరోజు నిన్ను నువ్వు ప్రశ్నించుకుంటూ, ఏ పని చేసినా నిన్ను నువ్వు ప్రశ్నించుకుంటూ, ఏ నిర్ణయం తీసుకున్నా నిన్ను నువ్వు ప్రశ్నించుకుంటూ, ఇప్పుడే స్టార్ట్ చేస్తే మీకే అర్థమవుతుంది, నేను ఇతనితో స్నేహం ఎందుకు చేస్తున్నాను, లాభమా నష్టమా కష్టమా ఇబ్బందులా, ఒకసారి ప్రశ్న వేసుకోండి.
దానికి సమాధానం చెప్పుకోండి. కొన్ని సందర్భాల్లో ఇబ్బందికరమైనటువంటి సమాధానం వచ్చినప్పుడు చెక్ చేసుకోండి, మార్చుకునే ప్రయత్నం చేయండి. నువ్వు చేస్తున్నటువంటి పని సక్రమంగా ఉందా, సరైంది అవునా కాదా, నువ్వు పెట్టుకున్నటువంటి లక్ష్యం సక్రమైందనా సరైంది అవునా కాదా, ఎక్కడికక్కడ ఎప్పటికప్పుడు నిన్ను నువ్వు ప్రశ్నించుకుంటే దానికి సమాధానం దాని అంతటదే వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఇక్కడ కావాల్సిందల్లా కూడా వాస్తవాన్ని నువ్వు యాక్సెప్ట్ చేయడం అనేటువంటిది నువ్వు అలవాటు చేసుకో. నీలో ఉన్నటువంటి లోపాలను నువ్వు యాక్సెప్ట్ చేయడం అనేది అలవాటు చేసుకో, దాన్ని సరి చేసుకో. అప్పుడు నువ్వు మనిషిగా బ్రతికేటటువంటి చక్కటి అవకాశం నీకు దొరుకుతుంది. నువ్వు అనుకున్నది అనుకున్నట్టుగా ఏం చేయాలనుకుంటున్నావో, ఏం సాధించాలనుకుంటున్నావో అది ఖచ్చితంగా సాధించి తీరుతావు. దానికి సంబంధించినటువంటి అన్ని పరిస్థితులు, అందరి వ్యక్తులు కూడా నువ్వు ఎప్పుడైతే నువ్వు మారావో, ఎప్పుడైతే నువ్వు చెక్ చేసుకున్నావో, ఎవరితో ఎంతవరకు ఉండాలి, ఎలా ఉండాలి, ఏంటి అనేది అది కూడా నీకు తెలిసేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించి జీవితంలో క్లారిటీతో ఉండండి. క్లారిటీ ఉండాలంటే నిన్ను నువ్వు ప్రశ్నించుకోవాలనేటువంటి వాస్తవాన్ని గ్రహించి ఆ దిశగా మీరు అందరూ కూడా ముందుకు వెళ్తారని ఆశిస్తూ ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.